ఏపీ ఎన్నికల సందర్భంగా తాడిపత్రి నియోజకవర్గంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఆర్ఓ కార్యాలయంలో అసెంబ్లీ అభ్యర్థుల నామినేషన్ల స్క్రూటినీ సందర్భంగా వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఇరు పార్టీ నేతలు కవ్వింపు చర్యలకు పాల్పడడంతో పోలీసులు రంగప్రవేశం చేసి వారిని చెదరగొట్టారు. స్క్రూటినీలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన లీగల్ అడ్వైజర్ ఒక పెద్ద తప్పును పట్టుకున్నాడని Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఎద్దేవా చేశారు.
పెద్ద మిస్టేక్ పట్టుకున్నాడు. ఆయన ప్రకారం అయితే గెజిట్లో ఏముంది, తెలుగుదేశం, అది స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది. కానీ మాకు బీఫామాలు ఇచ్చినటువన్నీ తెలుగుదేశం అని ఉంది. ఆ రోంత స్పెల్లింగ్ మిస్టేక్ అంటే మొత్తం 175 పోవాల. మా సుప్రీంకోర్టు వకీలు మేధావి గెజిట్ నోటిఫికేషన్లో ఉన్నాడు. అట్లయితే మేము ఒకటి రేట్ చేసినాం, తాడిపత్రి అయి లేదు, అందరూ రిజెక్ట్ చేయమని. తెలివి ఎక్కువ చూపిస్తారు.